బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు, విద్య, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం డెబ్బై రెండు గంటలపాటు నిరాహార దీక్ష చేస్తానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రకటించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో యునైటెడ్ పులే ఫ్రంట్ (యూపీఎఫ్), బీసీ సంఘాల నాయకు లతో కలిసి ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆగస్టు నాలుగున ఉదయం పదకొండు నుంచి ఏడో తేదీ ఉదయం పదకొండు గంటల వరకు ఇందిరాపార్క్ లోని ధర్నా చౌక్ నిరాహార దీక్ష చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ జాగృతి, యూపీఎఫ్ చేసిన పోరాటాలతోనే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ, కౌన్సిల్ బీసీల కోసం రెండు బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించిందని గుర్తుచేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో నిర్వహించిన ధర్నాను ఆ పార్టీ అగ్ర నేత రాహుల్ గాంధీయే పట్టించుకోలేదు. ఇప్పుడు ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్తామని చెప్పకుండా పార్టీపరంగా ధర్నా చేస్తామని చెప్పడం బీసీలను వంచించడమే. అసెంబ్లీ, కౌన్సిల్ ఆమోదించిన బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం తెలపకపోతే, రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన సవరణ బిల్లుకు గవర్నర్ ఆమోదముద్ర వేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు న్యాయపోరాటం చేయలేదు అని కవిత ప్రశ్నించారు.
ఒక నిజమైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను నేను చేయబోతా ఉన్నాను హైదరాబాద్లో నాలుగు ఐదు ఆరు తారీఖున, ఆగస్టు నాలుగు ఐదు ఆరు తారీఖున. నేను ఇదివరకు ఎట్లా అయితే అంబేద్కర్ విగ్రహ సాధన కోసం డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేశానో, బీసీ బిల్లు సాధన కోసం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడానికి, మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలకు ఎంత అవసరం ఉంది బీసీ బిల్లు అనేటటువంటి అంశాలని ప్రపంచానికి తెలియజెప్పడానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా, తెలంగాణ బిడ్డగా, ఒక సోదరిగా నేను నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలది నాలుగు ఐదు ఆరు ఆగస్టు నాడు చేయబోతా ఉన్నాను. దీనికి సంబంధించి మేము ప్రభుత్వానికి కూడా ఇమీడియట్గా పర్మిషన్ కోసం పెట్టుకుంటాం. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని డెబ్బై రెండు గంటలు మాత్రం ఖచ్చితంగా దీక్ష చేస్తాం. నాకున్న కాన్ఫిడెన్స్, నాకున్న విశ్వాసం ఏంటంటే అంబేద్కర్ విగ్రహం సాధించడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు గంటలు నేను నిరాహార దీక్ష చేసిన ఆ తర్వాత అనౌన్స్మెంట్ వచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు ఒత్తిడికి తల ఒగ్గి అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టడం జరిగింది. అదే పంతాను, అదే గాంధేయవాదాన్ని, అదే ప్రజాస్వామిక పరిధిలో మేము నిరసన తెలియజేస్తాం, అవసరాన్ని తెలియజేస్తాం, బీసీ బిల్లు ఎందుకు రావాలన్న అవసరాన్ని, మా నిబద్ధతను ప్రపంచానికి చాటుతామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ.